నమస్తే, MTV Telugu digital media. ప్రస్తుతం కొల్లేరు అనగానే ప్రపంచవ్యాప్తంగా కానీ దేశవ్యాప్తంగా కానీ ఒక ప్రత్యేకత ఉంది. కొల్లేరులో ప్రశాంతమైన వాతావరణం, పర్యావరణం, పక్షులు ఆహ్లాదకరమైన వాతావరణం, ఇవన్నీ కూడా చూడటానికి దేశ విదేశ విదేశాల నుండి కూడా చాలామంది ప్రజలు, పర్యాటకులు ఈ ప్రాంతానికి వస్తుంటారు. కానీ గత నాలుగైదు రోజులుగా బుడమేరు ప్రభావం వల్ల అటు ఉమ్మడి కృష్ణా జిల్లా బెజవాడ కానీ, అదేవిధంగా ప్రస్తుతం ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లా, ప్రస్తుతం విడిపోయిన జిల్లా ఏలూరు సరౌండింగ్లో ఉన్న కైకలూరు నియోజకవర్గంలో కానీ కొన్ని గ్రామాల్లో ఈ బుడమేరు, ఈ ఉప్పుటేరు ప్రభావం వల్ల కూడా ఈ బ్రిడ్జీలకి ఆనుకుని ఊర్లకి మెయిన్ రోడ్డుకి సరిహద్దుల్లో వాటర్ ఉంది. మరి పక్షులకు సంబంధించిన విషయాల్లో వైల్డ్ లైఫ్ ఆఫీసర్ చెప్పేది పర్యావరణం, పక్షులు ఈ ప్రాంతాల్లో ఉంటే ప్రజలకి ఆహ్లాదకరంగా ఉంటుందనేది డిపార్ట్మెంట్ వారు చెప్తున్నారు. మరి వైల్డ్ లైఫ్ డిఎఫ్ఓ గారు రవిశంకర్ గారు మనతో ఉన్నారు. వారిని అడిగి ఈ పర్యాటక ప్రాంతానికి సంబంధించిన విషయాల్లో ప్రస్తుతం ఉప్పుటేరు నుండి వస్తున్న వరద వాటర్ వల్ల ప్రజలకి ఏ విధమైన సెక్యూరిటీ ఉంటుంది, అదేవిధంగా పర్యావరణాన్ని కూడా ఏమైనా ఇబ్బంది ఉంటుందా లేదని సార్ అడిగితే. సార్ నమస్తే సార్.
నమస్కారం అండి.
ఈ గత రెండు రోజులు బుడమేరు మరి విజయవాడ, నెక్స్ట్ ఇప్పుడు మనకి కొల్లేరుకి ఒక నిండు కొండలాగా ఉంది, వాటర్ చుట్టుపక్కల ఎటు చూసినా కనపడుతుంది. పర్యావరణ పరంగా వాటర్ ఇలా రావడం మంచిదని అంటారా, లేదంటే ప్రాణాలకి, ప్రజల ప్రాణాలు కూడా ఈ వాటర్ ఎక్కువైతే ఇబ్బంది పరిస్థితులు ఉన్నాయి కదా, దీని మీద ఏం చేస్తే బెస్ట్?
కొల్లేరు అనేది దేశంలోనే ఒక పెద్ద మంచినీటి సరస్సుగా పరిగణింపబడుతుంది. దీన్ని రామ్సార్ సైట్ అని కూడా అంటారు. సో ఈ కొల్లేరు అనేది జగద్విదితం, అందరికీ తెలిసిన విషయమే. ఇప్పుడు ఈ కొల్లేరులోనికి నీళ్లు రావడం అనేది సహజ సిద్ధం. దాదాపు అరవై ఏడు డ్రైన్స్ అంటే అరవై ఏడు పాయల ద్వారా ఈ యొక్క కొల్లేరులో నీరు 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 వస్తుంది. అందులో ముఖ్యమైన పాయలు తమ్మిలేరు, బుడమేరు, తర్వాత రామిలేరు, తర్వాత గూడేరు అని చెప్పేసి. ఇప్పుడు మేము ఉండేది బుడమేరు ప్రాజ బుడమేరు పాయ అంటే బుడమేరు ఏరు వచ్చేసి ఇక్కడ జాయిన్ అవుతుంది. ఇది పెద్ద ఎడ్లగడి బ్రిడ్జ్ ఇది. సో ఇప్పుడు మీరు చుట్టుపక్కల పరిశీలించినట్లయితే ఇక్కడ వాతావరణము ఇది వరకు ఎన్నడూ లేనంత నీళ్లు ఇప్పుడు రావడం జరిగింది. విజయవాడలో విలయతాండవం చేసినటువంటి బుడమేరు కు సంబంధించినటువంటి ఎక్కువ వాటర్ ఇన్ఫ్లో ఇప్పుడు ఇక్కడికి రావడం జరిగింది. దీంతో ఈ వాతావరణం ఇక్కడ ఉండేటువంటి ప్రజలు చాలా ఆందోళనకు గురవుతున్నారు. ఆ తర్వాత ఈ యొక్క దా వాటి మార్గంలో ఈ యొక్క వాటర్ హైసింత్ అంటే గుర్రపు డెక్క, తర్వాత తూడు, తర్వాత ఈ గడ్డి, ఇవన్నీ కూడా అక్కడక్కడ ఈ యొక్క వాటర్ కోర్సును అబ్స్ట్రక్ట్ చేస్తున్నాయి. ఈ అబ్స్ట్రక్ట్ చేసేటువంటి క్రమంలో ఏదైనా ప్రజలకు లంక గ్రామాలు దాదాపు నూట ఇరవై గ్రామాలు ఉన్నాయి. అందులో బెడ్లు బెడ్ విలేజెస్ ఫార్టీ ఉన్నాయి. ఈ ఫార్టీ విలేజెస్కి ప్రమాదం పొంచి ఉన్నది మాత్రం వాస్తవమే. ఇప్పుడే మేము చూస్తూ వస్తున్నాము. ఇప్పుడు ఈ ఈ మా యొక్క గౌరవ ఉప గౌరవ ముఖ్యమంత్రి వర్యులు వారి యొక్క సేవలు అక్కడ విజయవాడలో చూస్తున్నాము. అదే రకంగా మా డిపార్ట్మెంట్ మా గౌరవ డిప్యూటీ సీఎం గారు, డిప్యూటీ సీఎం మా ఫారెస్ట్ మినిస్టర్ అయినటువంటి శ్రీ పవన్ కళ్యాణ్ గారు వారి ఆదేశాల మేరకు మా డిపార్ట్మెంట్ హెడ్ చిరంజీవి చౌదరి సారు వారి యొక్క ఆదేశాల మేరకు మాకుండే రాజమండ్రి సర్కిల్ సీసీఎఫ్ గారు అయినటువంటి శ్రీనివాస్ రెడ్డి సారు ఒక కమిటీని వేసి ఇక్కడ కొల్లేరులో మన యొక్క పాత్ర ఏముంది, మనం ఏం చేస్తా ప్రజలకు మేలు చేయాలి, అలాగే పర్యావరణాన్ని ఏ రకంగా కాపాడుకునేదానికి ఏ అంశాలను మీరు పరిశీలించి వచ్చి ఒక రిపోర్ట్ ఇవ్వండి అని చెప్పి చెప్పడం జరిగింది. తద్వారా ఈరోజు మేము ఈ యొక్క పరిస్థితుల్లో అంటే వరద, విపరీతమైన వర్షాలు, అనుకోని వర్షాలు, అనుకోని సంఘటనలు జరిగినటువంటి నేపథ్యంలో విజయవాడను చూసి అందరూ ఈ కొల్లేరుల వాళ్ళు కూడా భయపడుతున్నారు. ఇప్పుడే చూస్తున్నాం అక్కడక్కడ ఆల్మోస్ట్ ఆల్ రోడ్డు అంచుకొచ్చింది ఈ యొక్క Kolleru height, water height. So దీనివల్ల ప్రజలు న్యాచురల్గా భయపడతారు. అటువంటి సన్నివేశాలు ఉండకూడదనేటువంటి ఉద్దేశంతో నిన్న కూడా గౌరవ కలెక్టర్ గారు, జిల్లా కలెక్టర్ గారు, మళ్ళీ ఎస్పీ గారు ఇక్కడ తిరిగి వెళ్ళడం జరిగింది. సో మేము కూడా మా స్టాఫ్తో ఎక్కడెక్కడ ఈ యొక్క మొత్తం ఏరియాలో కంట్రోలింగ్ పాయింట్స్ని కానీ, అబ్జర్వేషన్ పాయింట్స్ కానీ, లేకపోతే పర్యావరణానికి ఏమైనా హాని కలిగేటివి, లేకపోతే అదే రకంగా ప్రజలకు ఏమన్నా ప్రాణ నష్టం కానీ, ఆస్తి నష్టాలు కానీ జరగకుండా ఈ యొక్క ఎక్కడైతే బ్లాక్స్ ఉన్నాయో ఈ బ్లాక్స్ నుంచి తీసేదానికి సజెషన్స్ ఇరిగేషన్ శాఖకు వాళ్ళకు ఏదన్నా చెప్పేదానికి, తర్వాత మా పై అధికారులకు కూడా మేము తెలియజేసేదానికి, సిచ్యువేషన్ is under control ఉందా, కంట్రోల్ దాటి వెళ్ళిపోతుందా. అదే రకంగా ఈటీఐ సెంటర్స్ ఉన్నాయి రెండు, అక్కడ మాధవపురం దగ్గర ఒక ఈటీఐ సెంటర్ అంటే ఈకో టూరిజం సెంటరు, అది బయో కన్జర్వేషన్ సెంటరు, అదే రకంగా అటపాక దగ్గర కూడా ఒక సెంటర్ ఉంది. సో ఇక్కడ సెంటర్లో ఉండేటువంటి ఈ యొక్క ఏరియాలో మా యొక్క ప్రాపర్టీకి అంటే డిపార్ట్మెంట్ ప్రాపర్టీకి కానీ ఏదైనా ప్రమాదం ఉందా, అక్కడ సిచ్యువేషన్ ఎలా ఉంది, ఇంకా వరద వస్తూనే ఇంకా మూడు సంవత్స మూడు రోజులు మళ్ళీ ఇంకా చెప్పారు బాగా వర్షాలు వస్తాయి, తర్వాత ప్రమాదం, అందులో ఎల్లో అలర్ట్నెస్ కూడా ప్రకటించారు మన జిల్లాకు. సో ఈ నేపథ్యంలో గ్రౌండ్ అసెస్మెంట్ చేసేదానికి కమిటీలో మెంబర్లుగా D F O Eluru, D F O social forestry Eluru, అదే రకంగా D F O flying squad Rajamahendravaram, member convener అయినటువంటి డిఎఫ్ఓ వైల్డ్ లైఫ్ మేనేజ్మెంట్ నేను ఈ యొక్క పరిసర ప్రాంతాలు గమనిస్తూ ఉన్నాము. వచ్చి అబ్జర్వేషన్ చేసుకొని పోయే సందర్భంగా ఇక్కడ రావడం జరిగింది. ప్రజలు కొంచెం అప్రమత్తంగానే ఉండాల్సిన పరిస్థితి, ఎందుకంటే మళ్ళీ మూడు రోజులు బాగా విలయతాండవం చేసినట్లు మంచి వర్షం పడినట్లయితే మళ్ళీ ఒక ప్రమాదం వచ్చేటువంటి ఆస్కారం ఉంది. మా డిపార్ట్మెంట్ ద్వారా కూడా మా యొక్క సిబ్బందిని కూడా పోలీసు చెక్ పోస్టులు కానీ లేకుంటే రెవెన్యూ చెక్ పోస్టులు ఎక్కడైతే ఉన్నాయో అక్కడ కూడా మా డిపార్ట్మెంట్ను పెట్టడం జరిగింది. మా డిపార్ట్మెంట్ ద్వారా కూడా అటవీ శాఖ ద్వారా కూడా హెచ్చరికలు కూడా జారీ చేయడం జరిగింది. అనవసరంగా మీరు ఈ యొక్క ఫిషింగ్కు అంటే వేటాడే దానికోసం, చేపల వేట కోసం ఈ ఈ సమయంలో వెళ్ళొద్దండి, ఇంకా ప్రమాద ఘంటికలు మోగుతూనే ఉన్నాయి, ఇంకా ఎక్కువ కావచ్చు అనేటువంటి సూచనలు వస్తూ ఉన్నాయి కాబట్టి మీరు అక్కడికి వెళ్ళొద్దని చెప్పడం జరగడం వల్ల ఇప్పుడు చూడండి మీరు కొల్లేరులో ఎవరైనా కానీ ఫిషింగ్కు ఎక్కడా కనపడడం లేదు. ఓన్లీ రోడ్ సైడ్లో ఏదో చిన్న చిన్న పిల్లలు అక్కడిక్కడ దీంతో కర్రలతో చేసుకోవడం తప్పనిచ్చి మేజర్గా జరిగేటువంటి ఆపరేషన్ చేపలకు పోవడం జరగడం జరగడం లేదు. అందులో ఇప్పుడు ఉండేటువంటి చెరువులన్నీ కూడా అక్కడక్కడ దాదాపు సిక్స్టీ పర్సెంట్ సెవెంటీ పర్సెంట్ మునిగి ఉన్నాయి. సో ఈ నేపథ్యంలో ఇంకా ఎక్కువైతే ఏదైనా ప్రమాదం అయితే జరిగేదానికి ఆస్కారం ఉంది. ఇది హెచ్చరించే దానికోసము అసెస్మెంట్ చేసి పై అధికారులకు నివేదిక సమర్పించే దానికోసం మేము ఇక్కడ రావడం జరిగింది. ఇక్కడ నీళ్లు రావడం వల్ల కూడా అంటే నీళ్లు రావడం వల్ల కూడా ఇప్పుడు పక్షులు చూడండి ఎన్ని పక్షులు, ఇప్పుడు మీరు ఇది క్లీన్ చేస్తున్నారు, ఇరిగేషన్ వాళ్ళు ఇది క్లీన్ చేస్తున్నారు కాబట్టి వాటి మేత కోసము ఇవన్నీ పక్షులన్నీ రావడం ఇది నిజంగా పర్యావరణ పరంగా మంచిదే కానీ బట్ ప్రాణ నష్టము, పర్యావరణం కోసం ప్రాణాలను పణంగా పెట్టలేం కదా, అందుకోసమై ప్రాణ నష్టం జరగకుండా కొల్లేరు అందాలు ఎప్పటికప్పటికి కాపాడుకునేదానికి ఏ చర్యలు తీసుకోవాలనో ఆ చర్యలు తీసుకునేదానికి ప్రణాళిక తయారు చేసుకునేదానికి, ముందస్తు ప్రణాళిక తయారు చేసుకునేదానికి మా టీం అంతా ఇక్కడ తిరుగుతూ ఉంది, మా అఫీషియల్ టీం అంతా.
అయితే సార్ మీరు చెప్పినట్టుగా ప్రాణహాని ఉండకూడదు. ఎల్లో తుఫాన్ హెచ్చరిక మూడు రోజుల పాటు ఉంది. బుడమేరు బెజవాడిని ముంచేసింది. ఇప్పుడు ఈ లంక గ్రామాలు, ఇప్పుడు మీరు మనం ఉన్న ప్రాంతం పెదడ్లగడ వంతెన దగ్గర ఉన్నాం వేళ, ఇంకా ముందుకెళ్తే మీకు దాదాపుగా రోడ్డు మునిగి మోకాళ్ళ లోతు వరకు వాటరు వెళ్ళిపోతుంది, రోడ్డు దాటి వెళ్ళిపోతుంది. ఇంకా లంక గ్రామాలకు వెళ్తే దాదాపుగా ఇంకా చేపలు పడుతూనే ఉన్నారు, వలలు వేస్తూనే ఉన్నారు, లోడు అప్పులు లారీలకి లోడ్ చేస్తున్నారు. వాళ్ళని మనం ఏ విధంగా మీ డిపార్ట్మెంట్ ద్వారా వాళ్ళని అడ్వైజ్ చేస్తాం మనం?
అది ఫిషరీస్ డిపార్ట్మెంట్ వారికి అది మేము ఈ యొక్క అబ్జర్వేషన్ కూడా వాళ్ళకు పంపించడం జరుగుతుంది. వాళ్ళ యొక్క ఈ ట్రాన్స్పోర్టేషన్ దాని గురించి ఏదన్నా డేంజర్ ఉందా ఏం కథ అని వాళ్ళు కూడా టీం తిరుగుతూ ఉంది ఫిషరీస్ డిపార్ట్మెంట్. ఈ ఇటు పోయే కొద్దీ ఇప్పుడు నీళ్లు మీరు పైకి వచ్చింది అని అన్నారు దాటేదానికి అన్నప్పుడు, సో ఇటువంటి సిచ్యువేషన్స్ చూసేదానికోసమే మనం వచ్చింది, అసెస్మెంట్ చేసుకునే దానికోసమే. ఇంకా ఎక్కువ అయిపోయినట్లయితే అందరికీ ప్రమాదమే చెప్పాలంటే. పక్షులంటే ఎగిరి వెళ్ళిపోతాయి, తర్వాత కొన్ని వాటర్లోనే ఉండే పక్షులు ఉంటాయి, కొన్ని వాటర్ పైన కొంతకాలం ఉండి మళ్ళీ ఎగిరిపోయే పక్షులు ఉంటాయి, రకరకాలుగా ఉంటాయి. బట్ మనిషి తప్పించుకోవడానికి మనిషి స్థిర నివాసి కాబట్టి అతనికి అన్ని ఇబ్బందులు ఉంటాయి. ఇది స్థిర నివాసం ఏమీ కాదు, ఇవి మైగ్రేట్ అయిపోతాయి పక్షులు ఇబ్బంది ఉన్నప్పుడు. సో ముఖ్యంగా ప్రజల యొక్క యోగక్షేమాలు, గౌరవ ఎమ్మెల్యే గారు చింతమనేని ప్రభాకర్ సార్ కూడా నిన్న బాగా విస్తృతంగా తిరిగారు. వారి యొక్క అభిప్రాయం కూడా ప్రజలకు అంటే wild life Kolleru management authority ఏదైనా సజెషన్స్ ఇచ్చి వీళ్ళను ఏదైనా రక్షించే దానికోసం మీది ఏదైనా మీరు సలహాలు ఇవ్వండి అని చెప్పడానికి కోసం కూడా ఆయన కూడా మాకు చెప్పడం జరిగింది. దానికోసం మేము ఇప్పుడు అది కూడా ఒక పార్ట్గా మేము తీసుకొని ఆయనకు కూడా గ్రౌండ్ సిచ్యువేషన్ తెలియజేస్తాం. అదే రకంగా కైకలూరు గౌరవ ఎమ్మెల్యే గారు కామినేని శ్రీనివాస్ సార్ ఉన్నారు కదా, వారికి కూడా మేము తెలియజేయడం జరుగుతుంది. తద్వారా వాళ్ళు ఏదైనా ప్రభుత్వ స్థాయిలో పెద్ద స్థాయిలో ఏదైనా పాలసీ డెసిషన్స్ కానీ లేకపోతే ఉత్తరోత్తర ఏం చేయాలి, ఇటువంటి సందర్భం వచ్చినప్పుడు దాదాపు రెండు వేల సంవత్సరంలోనో రెండు వేల ఐదు సంవత్సరాల్లో ఇది వచ్చిందని అన్నారు, మళ్ళీ రెండు వేల ఇరవై రెండు అంటే ఇప్పుడు వాతావరణ మార్పులు చాలా ఉంది. గ్లోబల్ వార్మింగ్ అని, తర్వాత క్లైమేట్ చేంజ్ అని రకరకాలుగా ఉంది. అంటే సంవత్సరము పడాల్సినటువంటి వర్షపాతము రెండు మూడు రోజుల్లో పడిపోతుంది. దానివల్ల ఏమైపోతుందంటే ఇంటెన్సిటీ ఆఫ్ వాటర్ గ్రౌండ్ ఈ యొక్క కొల్లేరు పీల్చుకునే దానికి అంత శక్తి సామర్థ్యాలు ఉన్నాయా లేదా? ఎందుకనంటే ఇప్పుడు మీరు విజయవాడలో చూశారు, ఒక పావు మీటరు, ఒక పది సెంటీమీటర్లు, పదహైదు సెంటీమీటర్లు, ఇరవై సెంటీమీటర్ల మేట వేసింది ఇళ్ళల్లో కూడా, అపార్ట్మెంట్ల కింద కూడా. అదే రకంగా ఈ యొక్క కొల్లేరులో కూడా సంవత్సరాల తరబడి సిల్టీ సిల్టింగ్ వస్తూ ఉంది కదా. దీనివల్ల ఏమైపోతుంది, కొల్లేరులో ఉండేటువంటి బెడ్ రైజ్ అవుతుంది. బెడ్ రైజ్ కావడం వల్ల ఏమైపోతుంది, వాటర్ హోల్డింగ్ కెపాసిటీ తగ్గిపోతుంది. వాటర్ హోల్డింగ్ కెపాసిటీ తగ్గిపోయినప్పుడు మీకు ఆ వాటర్ హోల్డింగ్ కెపాసిటీ తగ్గిపోయినప్పుడు ఏమైతుంది, వాటర్ స్ప్రెడ్ అవుతుంది. వాటర్ స్ప్రెడ్ అయినప్పుడు లంక గ్రామాలను టచ్ చేస్తుంది. సో లంక గ్రామాలను టచ్ చేసుకోకుండా ఈ యొక్క వాటర్ కోర్సెస్ యొక్క డెప్త్ను, స్థాయిని అన్నింటినీ మెయింటైన్ చేసుకోవడానికి మే మా అబ్జర్వేషన్స్ కొల్లేరు పరంగా ఏమి ఇవ్వాలా, ఇరిగేషన్ శాఖ, మా శాఖ, రెవెన్యూ శాఖ, గౌరవ కలెక్టర్ గారి దగ్గర మళ్ళీ దీనిపైన సంప్రదించి దీన్ని ఏ రకంగా ముందుకు తీసుకుపోవాలని నెక్స్ట్ ప్రణాళికల్లో ఇది చొప్పించే దానికోసం ఈ అబ్జర్వేషన్ చాలా ఉపయోగపడుతుంది.
మీరన్నట్టు ఆటపాక ఆటపాక చాలా కీలకమైన పర్యాటక ప్రాంతం. ఎంతోమంది పెద్దలు, ప్రముఖులు, రాజకీయ నాయకులు చూస్తారు. కానీ వాళ్ళ ఆటపాకలో కూడా ఆశించిన స్థాయిలోనే పర్యాటక రంగం కాస్త విఫలమవుతుంది. అక్కడ జరిగే కార్యక్రమాలు విఘాతంగా ఉన్నాయి, ప్రజలకు ఇబ్బందికరంగా ఉన్నాయి. అక్కడ ఎలాంటి చర్యలు తీసుకుంటారు?
ఆటపాక ఎంట్రన్సే చాలా చిన్న ఎంట్రన్స్ అది. అంటే ఆ లోపలికి పోవడమే పెద్ద పెద్ద వెహికల్స్ కానీ విజిటింగ్, ఇప్పుడు ఒక స్కూల్ బస్ వచ్చింది అనుకోండి, ఆ రూట్లో పోవడం కష్టమవుతుంది. అది ఉండేది మనకు అది ఒకటే మార్గం. దాన్ని వైడెన్ చేసుకోవాలా. వైడెన్ చేసుకోవాలంటే ప్రజల సహకారం అవసరం. తర్వాత ప్రభుత్వము దీన్ని తీసుకునేదానికి కూడా ఆమోదయోగ్యంగా ఉంటుంది. కానీ ప్రజలు సహకరిస్తే అది ఒక పెద్ద సెంటర్గా మారిపోతుంది. ఎందుకంటే మన చిన్న వెహికల్స్ పోవడమే ఆటపాక విలేజ్ లోపలికి పోవడం చాలా కష్టం. కాకపోతే ఇది వరకు ఉన్నప్పుడు ఆటపాక ఫ్రీగా ఉండేది, ఇప్పుడు రాను రాను అది మూసుకుపోతుంది. ఎట్లయితే బుడమేరులో ఈ ఎంక్రోచ్మెంట్స్ ఎట్లయితే ఉన్నాయో అక్కడ కూడా బహుశా అంటే నేను ఇక్కడ వచ్చిన తర్వాత గమనించింది ఏమంటే చాలా చిన్న సందది. సో దాన్ని ఏదైనా ఎడల్పు చేసి దాన్ని ఇంకా అభివృద్ధి చేసేదానికి ఏదైనా ఆస్కారం ఉందా అని చెప్పేసి కూడా ఆలోచన చేశారు. దానికి ఒక కమిటీ కూడా మా సీసీఎఫ్ గారు వేశారు, చీఫ్ కన్జర్వేటర్ ఆఫ్ ఫారెస్ట్. ఆ కమిటీ కూడా దాంట్లో కొన్ని ప్రపోజల్స్ చేశారు. ఆ ప్రపోజల్స్లో ఏదైనా ఇప్పుడు ఇప్పుడుండే సిచ్యువేషన్ బట్టి ఆ గతంలో చేసిన అంటే జస్ట్ ఒక వన్ మంత్ క్రితం టూ మంత్స్ క్రితం చేసిన ప్రపోజల్స్కు ఇప్పుడు ఈ సెనేరియోలో చేసేటువంటి ప్రపోజల్స్కు భావసారూప్యం ఏమన్నా ఉందా, మార్చుకునేది ఏమన్నా ఉందా, ఇవన్నీ చూసిన తర్వాతనే మేము ఫైనల్గా ఒక కంక్లూజన్కి వచ్చి మళ్ళీ మా యొక్క రిపోర్ట్లో పొందుపరుస్తాం.
ఓకే సార్, ఈరోజు మీరు ఏ ఏ ప్రాంతాలకు పర్యటనకి వెళ్తున్నారు? ఆ పర్యటించిన రిపోర్ట్ని ఎవరికి సబ్మిట్ చేస్తారు? దాని మీద ఎలాంటి ప్రికాషన్ తీసుకుని ఆలోచన చేయబోతున్నారు?
ఈ యొక్క ఈ యొక్క ఫీల్డ్ విజిట్ రిపోర్ట్ అనేది మా యొక్క head of the department principal chief conservator of forest వారి వారికి, తర్వాత principal chief conservator of forest chief wild life warden వారికి, హెడ్ ఆఫ్ the depart అంటే ఆ యొక్క మంగళగిరిలో ఉన్నటువంటి మా హెడ్ ఆఫీస్కి సబ్మిట్ చేస్తాము త్రూ సీసీఎఫ్ ద్వారా. ఇప్పుడు దీంట్లో మేము ప్రయాణం చేసి ఇవన్నీ చూసుకుంటూ చిట్ట చివరికి ఆకవీడు వరకు దాదాపు మాకు ఏరియా ఎంతవరకు ఉందో అంతవరకు చూసుకుంటూ పోతాం. తర్వాత ఇది ఒక రోజు ఆగే పని కాదు, మళ్ళీ రేపు ఎల్లుండి అట్లా ఒక మూడు నాలుగు రోజులు ప్రయాణం చేసి ఎక్కడెక్కడ ఏం చర్యలు తీసుకోవాలా అంటే ఇది వెరీ రేర్ వెరీ రేర్ సంఘటన. ఈ సంఘటనను కూడా ఎదుర్కొనేదానికి భవిష్యత్తులో మన పిల్లలు, మన యొక్క మన యొక్క సివిల్ సివిలియన్స్, మన యొక్క సిటిజన్స్ను ఎట్లా కాపాడతామో, వాళ్ళని ఎలా సెన్సిటైజ్ చేస్తామనేటువంటి ప్రణాళిక కూడా ఆలోచన చేసుకొని చేయవలసిన అవసరం ఉంది. ఎందుకంటే ఇక్కడ పక్షులు, తర్వాత వాటర్లో ఉండేటువంటి ప్లాంట్స్, తర్వాత మనుషులు, చేపలు అన్నీ ఒక వెట్లాండ్ ఈకో సిస్టమ్ ఇది. ఈ సిస్టంలో అందరూ యొక్క కోరికలు అందరినీ ఆమోదయోగ్యంగా చేసి అమాల్గమేషన్ చేసి poilitical గా, సోషియో ఎకనామిక్ పరంగా, ప్రభుత్వ పరంగా, డిపార్ట్మెంట్ పరంగా, పర్యావరణ పరంగా అన్ని రకాలుగా ఆలోచన చేసి ఒక డిపార్ట్మెంట్ చేసేది కాదు ఇది. ఇది it is a confluence of lot of line departments. అందరూ కలిసి ఒక మీటింగ్ ఏర్పాటు చేసి భవిష్యత్తులో ఇలాంటి సంఘటనలు జరిగినప్పుడు మనం ఎట్లా ఎదుర్కొంటామనేది కూడా ఈ యొక్క విజిట్, ఈ విజిట్ రిపోర్టు నాందిగా ఉంటుందని చెప్పేసి నేను ఆశిస్తున్నాను.
Sir, last and final sir, ఇప్పుడు ఈ కొల్లేరు ఏరియాలో అక్రమంగా చెరువులు మీ రిలేటెడ్ సబ్జెక్ట్ కాదు, కానీ పర్యాటకం, ఇరిగేషను, ఈ ఏమైతే ఈ కొల్లేరు సంబంధించిన వైల్డ్ లైఫ్ ఉన్నారో ఇవన్నీ కూడా అధికారులు ఈ చెరువులు పర్మిషన్స్, ఆక్వా సాగుకు సంబంధించిన చెరువులన్నీ ఊరు పక్కనే ఆనుకునే చెరువులకి పర్మిషన్ ఇవ్వడం వల్ల కూడా ఇవాళ ఉప్పుటేరు నుంచి వచ్చే వాటరు ఆ చెరువుల నుంచి వాటర్ వెనక్కి వచ్చి ఇవాళ గ్రామాల మీదకి వెళ్ళే పరిస్థితి ఉంది కదా. దీని మీద ఒక ఆఫీసర్గా మీ రిలేటెడ్ సబ్జెక్ట్ కాకపోయినా ఆ డిపార్ట్మెంట్, మిగిలిన డిపార్ట్మెంట్ ఏం చేస్తే బెస్ట్?
అంటే ఇప్పుడు ఇది చెరువులు అనేటివి ఇప్పుడు వచ్చింది కాదు. అంటే మా నోటిఫికేషన్ తొంభై తొమ్మిదిలో ఈ యొక్క శాంక్చురీ నోటిఫికేషన్ రావడం జరిగింది. కానీ తొంభై తొమ్మిది కన్నా ముందు డెబ్బై ఆరు డెబ్బై ఆ ప్రాంతంలో నుంచే ఇక్కడ గౌరవ పాత ముఖ్యమంత్రులు వచ్చినప్పుడు ఈ ఏరియాలో చేపలు పట్టుకునేది ఎక్కువగా. నేను విన్నది ఏమంటే, మా హిస్టరీ ఏం చెప్తుందంటే ఇక్కడ ఉండేటువంటి ప్రజలు ఓడులు, ఓడులు అని అంటే the people who came from Orissa. అక్కడ యుద్ధాల వల్ల కొంతమంది ఇక్కడ మైగ్రేట్ అవుతూ అవుతూ ఇక్కడ ఈ ఏరియాకు వచ్చినప్పుడు ఈ ఏరియాలో మంచి వాతావరణం ఉంది, వాళ్ళకు ఆహారము అన్నీ దొరుకుతున్నాయి కాబట్టి వాళ్ళంతా ఇక్కడ వచ్చి సెటిల్ అయిపోయినారని చెప్పేసి మా యొక్క బుక్లో నేను చదవడం జరిగింది. సో వాళ్ళని వడ్డీలని బహుశా అది కాలాంతరమైన అట్లా టర్మ్ మారిండొచ్చు. ఇప్పుడు ఇక్కడ వీళ్ళు నివాసం ఉన్నారు. మరి ఈ నివాస ప్రాంతాలతో కూడి అంటే ప్రకృతిలోనే మమేకమై ఉన్నారు. మరి వాళ్ళకు చెరువులు కట్టుకునేటువంటిది ఇది వరకు పర్మిషన్ ఇచ్చారు, సొసైటీలు పెట్టారు, తర్వాత ఎంకరేజ్ చేశారు, మీరు ఇది చేయండి అది చేయండి, మీకు బీద వాళ్ళు మీరు ఈ చేపలు పెంచుకొని బ్రతకండి అది ఇది అని చెప్పారు. సడన్గా ఇది ఈ యొక్క శాంక్చురీ వచ్చింది, శాంక్చురీ ప్రపోజల్స్. ఎందుకంటే మన భూమి మీద మనిషి ఒక్కడే కదా బ్ర బ్రతికేదానికి, భూమి మీద అన్ని సకల జీవరాశులు బ్రతకాల, అందులో పక్షులు బ్రతికేదానికి మంచి ఆహ్లాదకరమైనటువంటి వాతావరణము భగవంతుడు ఒక ఏలూరు జిల్లాకు ఆంధ్రప్రదేశ్లో ఏలూరుకే ఇచ్చాడు కాబట్టి ఏలూరు ప్రజలు చాలా సంతోషపడాల. ఈ నియోజకవర్గాలకు సంబంధించిన ప్రజలు కానీ లేకుంటే ఇతరత్ర అందరూ కూడా చాలా సంతోషపడి వాటి నుంచి టూరిజం డెవలప్ చేసుకొని దాని నుంచి వచ్చే ఆదాయాన్ని, చేపల ఆదాయం ఎట్లయితే తీసుకుంటున్నారో టూరిజం నుంచి వచ్చేటువంటి ఆదాయాన్ని కూడా వాళ్ళు ఫలించే అనుభవించేదానికి ముందుకు రావాలా. ముందుకు వచ్చేసి సిద్ధాస్తులు అయిపోయి దాంట్లో కూడా పార్టిసిపేటరీ మెకానిజం వల్ల డెవలప్ చేసుకొని ఇది ఒక నందనవనం మాదిరి. నిజంగా అంటే కొల్లేరంటే మేము చిన్నప్పుడు చదువుకున్నప్పుడు కొల్లేరంటే ఒక పెద్ద ఊహల్లో చదువుకునే వాళ్ళం. ఇట్లా రాయి రాయి వేసినా లేకపోతే ఒక చిన్న ఒక చిన్న రూపాయి కాయిన్ వేసినా లేకపోతే ఏదో ఒక వస్తువు వేస్తే పైనుంచి కింది వరకు చూడగలుగుతాం. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మానంది ఉంది, మానందిలో కోనేరులు ఉన్నాయి, కోనేరులో నీకు ఇప్పటికి రాయి వేసినా కూడా చూడగలుగుతావు, అంత సెరీన్ వాటర్ అనమాట. అట్లా ఇక్కడ మంచి సరస్సు ఉండేటువంటిది. కాలక్రమేణా మానవ మనుగడ రీత్యా, మానవులకు ఉండేటువంటి అవసరాల రీత్యా మనుషులు ఎక్కువైనప్పుడు కాలుష్యం ఎక్కువైపోతుంది. ఈ కాలుష్యాన్ని లైఫ్ని ఇబ్బంది పెట్టకుండా ఎంత మేరకు చేయగలుగుతామో అంత మేరకు అన్ని లైన్ డిపార్ట్మెంట్స్ కలిసి పెద్దల చేత ఆమోదంతోనే దీన్ని ముందుకు తీసుకుపోవాలి. కానీ వన్ సైడ్ డోస్ ఇచ్చి ఇది ఇమ్మీడియట్గా తగ్గాలని చెప్పేసి ఫైవ్ ఎంఎల్ వేయాల్సింది పోయి ఒక ఇరవై ఎంఎల్ ఒకటేసారి వేసినామనుకో పేషెంట్ వెళ్ళిపోతాడు. సో దానివల్ల మనకు రివర్స్ పథకం రివర్స్ రిజల్ట్స్ వస్తాయి. ఆ రివర్స్ రిజల్ట్ రాకుండా పాజిటివ్ రిజల్ట్ కోసం మేము ప్రయత్నం చేస్తున్నాం. Thank you.
Thank you sir, thank you. మరి ఈరోజు మరి వైల్డ్ లైఫ్ డిఎఫ్ఓ గారు మరి ఈ ప్రాంతాన్ని పరిశీలించి ఈ వరద నీరు ఏమైతే గ్రామాలకు వెళ్ళే అవకాశం ఉందో పరిశీలించి గవర్నమెంట్కి, అంటే పర్యాటక శాఖ మంత్రి, రాష్ట్ర ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు కూడా ఒక రిపోర్ట్ ఇవ్వబోతున్నారు. Irrigation, revenue, forest, wild life అన్నీ కూడా ఇన్ని శాఖల సమన్వయంతో ముందుకెళ్ళి ఆలోచన చేస్తున్నారు. మరి ఈ విధంగా ఈ ప్రజలతో, పక్షులతో పాటు ప్రజల ప్రాణాలు కూడా రక్షణ ఉండాలనేది అధికారులు చెప్తున్నారు. మరి టీం పరిశీలించి ప్రభుత్వానికి ఒక నివేదిక ఇచ్చిన తర్వాత ఈ ప్రాంతంలో ఎలాంటి పరిస్థితులు రాకుండా ఉండడానికి అన్ని రకాల చర్యలు తీసుకోబోతున్నాం. సాంకేతిక పరంగా కూడా ఒక నిపుణుల కమిటీని కూడా ఈ ప్రాంతంలో పర్యటించి ఆ రిపోర్ట్ని కూడా గవర్నమెంట్కి ఇచ్చి ప్రత్యామ్నాయంగా భవిష్యత్తులో ఎలాంటి పరిస్థితులు రాకుండా ఉండాలి, ఏం చేయాలి దాని మీద ఆలోచిస్తామని చెప్పి వైల్డ్ లైఫ్ DO Ravishankar గారు చెప్పారు.